Hi brother, Bigg Boss చూస్తుంటావా?
hi bro, చెప్పండి. చూస్తా అన్న అప్పుడప్పుడు.
ఎవరు నీ ఫేవరెట్ కంటెస్టెంట్? ఎవరు రేపు విన్నర్ ఎవరు కాబోతున్నారు?
వాడి అని లేదన్నా, ఎవడా బాగా ఆడితే వాడే. ప్రజెంట్ అయితే అమర్దీప్.
ఎవరు? అమర్దీపా?
ఉమ్.
సో అమర్దీప్ని చాలా నెగిటివ్ బయట వచ్చేసింది కదా, bigg boss కూడా సపోర్ట్ చేస్తున్నాడు, అందుకే ఇంతవరకు వచ్చాడు అంటున్నారు. నువ్వేం Amardeep అంటున్నావు?
bigg boss అంటూ ఎవరికి సపోర్ట్ చేయడు కదా అన్న. వాడు ఎవరి ఆట ఎలా బాగుంటే వాళ్ళ ఆట బట్టి వాళ్ళే స- ప్ర- జ- ఓటేసేది మనమే కాబట్టి మనమే సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది కాబట్టి వా- మన ఓట్ల ద్వారా ఇక్కడ దాకా వచ్చాడు అమర్దీప్ కూడా.
ఓకే
ఓకే.
ఓకే, అంత గేమింగ్ అంత గ్రూపింగ్గా కలిసి ఆడారు, ఇంత దూరం వచ్చారు అంటున్నావు. అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ కూడా గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు కదా, పల్లవి ప్రశాంత్ కావచ్చు, శివాజీ.
వీళ్ళు గ్రూపింగ్గా ఆడారంటే మరి పల్లవి ప్రశాంత్ స్పై అనే టీంతో వీళ్ళు కూడా ఉన్నారు కదా అన్న. వీళ్ళు గ్రూపింగ్ ఆడడం అంటే ఇప్పుడు శివాజీ గారు మ్యానిపులేట్ చేసి అందరితో ఆడిస్తున్నారు కాబట్టి పల్లవి ప్రశాంత్ ఇంతవరకు వచ్చాడు. ఎవరు కూడా ఇంతవరకు అలాగే వచ్చాడు. వాళ్ళ తీరుగా ఆడుంటే ఎవరు రాలేడు.
ఓకే
ప్రశాంత్ అంటే కామన్ మ్యాన్ కాబట్టి ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది ఉంటుంది కాబట్టి తను రావచ్చు.
ఓకే,
ఎవరంటే మాత్రం శివాజీ ఇన్ఫ్లుయెన్స్తో వచ్చాడు.
ఎట్లుంది ప్రశాంత్ గేమ్ ఎట్లుంది?
ప్రశాంత్ అంటే తను రైతు బిడ్డ కాబట్టి కష్టం ఏంటో తెలిసినాడు కాబట్టి ముందు గేమ్ అర్థం చేసుకుంటున్నాడు, తర్వాత పులిలా దూకుతున్నాడు గేమ్ మీదకి.
ఓకే, టాస్క్లన్నీ బాగా ఆడాడు ఇప్పటి వరకు.
చాలా చాలా బాగా ఆడాడు అన్న ప్రశాంత్. కానీ అమర్దీప్ కూడా పోటీ ఇచ్చాడు.
ఓకే,
చిన్న చిన్న ఫౌల్స్ ఉంటాయి, అది మనిషి అన్నాక ఎవరైనా తప్పు చేస్తారు కాబట్టి తను కూడా అలా తప్పు చేశాడు.
టాప్ టూలో ఎవరు ఉండొచ్చు అనుకుంటున్నాను?
పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అన్న.
పల్లవి ప్రశాంత్, అమర్దీప్. ఎట్లా ఉంది ఈ సీజన్? ఉల్టా ఫుల్టాగా అనిపించిందా మిగతా సీజన్స్ పోల్చుకుంటే?
అన్ని సీజన్ల కన్నా నిజంగా ఈ సీజన్ ఉల్టా పుల్టా ఉందన్న. ఎందుకంటే మనం ఊహించిన ట్విస్టులు ఇస్తున్నాడు నాగార్జున గారు కూడా ఈ సీజన్. అందుకే రేటింగ్ కూడా హై లెవెల్లో ఉంది. bigg boss ఈ సీజన్ చాలా బాగా నచ్చింది అన్న.
ఓకే, నాగార్జున గారి హోస్టింగ్.
నాగార్జున గారు హోస్టింగ్ కూడా బాగుందన్న. ఎందుకంటే bigg boss వాళ్ళు ఏదైతే డైలాగ్ వేసుకున్నారో ముక్కు సూటి మాటతో అదే అడిగేస్తున్నారు, మొహమాటం లేకుండా. నాగార్జున హోస్ట్ కూడా చాలా బాగుంది.
ఓకే, అయితే ఇప్పుడు రీసెంట్గా శోభా శెట్టి ఎలిమినేట్ అయింది కదా, సో ఫేర్ అని అంటావా అన్ఫేర్ అంటావా?
<laughs> పేరే అన్న, ఆవిడ ఎలిమినేట్ అయింది కాబట్టి కొంచెం హౌస్ కూడా కూల్గా ఉంది, లేదంటే వాడి రచ్చరచ్చలు వేసేది హౌస్లో కూడా.
ఓకే,
సో నిజమే, శోభ మీద చాలా బెంగ అయింది అన్న. ఎందుకంటే ఆవిడ ఒక మోనిత బయటికి రాదని చెప్పి చాలా బాధేస్తుంది మా శోభ వెళ్ళిపోవడం వల్ల. కానీ ఇది మాత్రం శోభ నీకు మాత్రం ఫ్రాంక్ నేను చేసింది, వెళ్ళిపోవడం చాలా హ్యాపీగా ఉంది.
అవునా? ఓకే, ప్రియాంక ప్రియాంక గేమింగ్ ఎట్లుంది బ్రదర్?
ప్రియాంక ఫేర్గా ఆడుతుంది భయ్య, కానీ అందరూ గ్రూపిజం ఫేవరిజం అని చెప్పి వాళ్ళ వాళ్ళే అనుకుంటున్నారు. కానీ ప్రియాంక అయితే జెన్యున్గా ఆడుతుంది. నేనైతే ప్రియాంక కొంచెం పర్లేదండి.
ఓకే, అయితే వీళ్ళు స్టార్ మా బ్యాచ్ అని చెప్పి బయట అంత నెగిటివిటీ వచ్చింది కదా, సో సోషల్ మీడియాలో కూడా ఫుల్ ట్రోల్ చేస్తున్నారు కామెడీగా, సో ఎట్లుండిద్ది అనుకుంటున్నావు నిజంగానే?
స్టార్ మా బ్యాచ్ అన్నా ఏ బ్యాచ్ అన్నా సరే అన్నా అక్కడ మన ఓటింగ్ మన చేతిలో పెట్టాడు కాబట్టి మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఎవరికైతే ఓటింగ్ ఎక్కువ ఇస్తామో వారు ఆటోమేటిక్గా గెలుస్తారు. స్టార్ మా బ్యాచ్ అంటూ ఏం లేదన్న. స్టార్ మా బ్యాచ్ అయితే మోనిత కూడా వెళ్ళిపోవాలి కార్తీక దీపం నుంచి. మరి శోభ ఎందుకు ఎలిమినేట్ అయింది? శోభ నుంచి శివాజీనో ఎవరినో తీసేవాళ్ళు కదా.
ఓకే
స్టార్ మా బ్యాచ్ అనేది ఏం లేదన్న. హోస్టింగ్ మాత్రం అంత ఫేర్గానే జరుగుతుంది, మొత్తం bigg boss కూడా ఫేర్గానే జరుగుతుంది. లాస్ట్ టైంకి వచ్చేటప్పుడు మాత్రం చెప్పలేం, అమౌంట్ కోసం ఆశపడితే మాత్రం ఎవరేమి ఊహించలేం.
ఓకే, రెండు గ్రూప్స్కి కాకుండా సింగిల్ మధ్యలో ఉండిపోయారు అర్జున్ అంబటి. ఏం చెప్తా Arjun Ambati game?
Arjun strong player అని, ఎందుకంటే ఆయన గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేసి తను వచ్చిన లక్ష్యం మీద ఉండి ఎవరితో కలిసినా కలవకపోయినా సరే గేమ్ ఆడుతున్నాడు. అర్జున్ కూడా గెలవడానికంటే ఓటింగ్ ఉండాలి కాబట్టి ఓటింగ్లో నాకు నెక్స్ట్ ఎలిమినేట్ అయ్యేది మాత్రం నేను అర్జున్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఓటింగ్ సింగిల్గా ఆడుతున్నాడు కదా, వీళ్ళు ఫ్రెండ్షిప్ వల్ల వీళ్ళు కొంచెం ఓటింగ్ శివాజీ పడాల్సింది కూడా ప్రశాంత్కి వీళ్ళకే పడతా ఉంటుంది.
ఓకే,
అమర్ అమర్కు పడ ప్రియాంకకి కలిపి పడుతుంది. శివాజీ సింగిల్ కాబట్టి, అదే అమ్మ అర్జున్ సింగిల్ కాబట్టి కొంచెం ఎలిమినేట్ అవుతాడని నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు Bigg Boss season seven winner ఎవరని చెప్తా ఫైనల్గా?
అమర్దీప్ అన్న, ఎందుకంటే సపోర్ట్ చేసే కాబట్టి అమర్దీపే, గెలిచినా గెలకపోయినా అమర్దీపే.
Amardeep. Hi brother, so Bigg Boss చూస్తుంటావా?
ఆయన చూస్తాను నేను.
ఎవరు ఫేవరెట్ కంటెస్టెంట్?
స్పై
ఎందుకని? గేమింగ్ మంచిగా ఆడు.
అంటే వాళ్ళు సైలెంట్గా ఉండి మొత్తం స్టోరీ నడిపిస్తారు.
ఓకే,
ఇట్లా సైలెంట్ కిల్లర్స్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే
అంటే ముగ్గురులో టాప్ టూ ఎవరు ఎవరు వెళ్ళొచ్చు అంటారు?
ప్రశాంత్ అన్న.
ప్రశాంత్. అంటే శివాజీ గారు గెలిచే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
అవును, కానీ నాకు తెలిసి అయితే ప్రశాంతే గెలుస్తాడు అన్న. ఎందుకంటే ఇప్పుడు కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చిండు కదా, పబ్లిక్ కూడా ఎక్కువ కామన్ మ్యాన్ ఎలా ఎలా ఎలాగో వీళ్ళందరికీ ఫేమ్ ఉంది, అందరు సీరియళ్ళు సినిమాలు అందరూ ఆర్టిస్టులే. ప్రశాంత్ అనే అబ్బాయి కామన్ మ్యాన్, ప్రశాంత్నే గెలిపిస్తారు అనుకుంటున్నా దాదాపు అందరు. ఎందుకంటే స్టార్టింగ్ వీక్ నుంచి ఈ వీక్ వరకు టాప్లో అంటే అతనే ఉన్నాడు ఓటింగ్లో.
ఓకే ఓకే అంటే అమర్ ఇప్పుడు ప్రశాంత్ చాలా సింపతి తోటి ముందుకెళ్ళాడు అంటున్నారు. అట్లానే ఇప్పుడు అమర్దీప్ కూడా విన్నర్కి అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు. అమర్దీప్ గేమింగ్ ఎట్లుంది?
అమర్దీప్ ప్రశాంత్ మీద నెగిటివిటీ నెగిటివిటీ అనేది ప్రశాంత్ మీద తక్కువ ఉంది. అమర్దీప్ మీద పాజిటివ్ ఎంత ఉందో నెగిటివిటీ కూడా అంతే ఉంది.
ఓకే
కాకపోతే అమర్దీప్ గెలుస్ రన్నర్ అవుతాడేమో అని విన్నర్ అవ్వలేడు.
ఓకే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఎవరు కావచ్చు? ఎవరు? ప్రియాంక, అర్జున్ అంబటి వీళ్ళది ఎట్లా?
వీళ్ళు అర్జును అయితే no no chance.
లేదంట, ఛాన్స్ లేదంట.
Priyanka Priyanka అది ఏ మన బోలే విషయంలో కానీ, మన శివాజీ అన్న విషయంలో, అమర్ విషయంలో, ప్రశాంత్ విషయంలో చాలా కొంచెం నెగిటివిటీ బయాస్డ్గా చేయడం అలాంటివి చేసింది కదా, నెగిటివిటీ దాని మీద ఆ విషయంలో కొంచెం ఎక్కువ ఉంది. సో తను కూడా ఛాన్స్ లేదు. ప్రశాంతే అన్న, ప్రశాంతే గెలుస్తాడు.
ప్రశాంతేనా? సో ఓకే, అయితే మిగతా సీజన్లో చూసుకుంటే ఉల్టా ఫుల్టా అన్నారు కదా, సో ఉల్టా ఫుల్టా కనిపించిందా?
నేను ఒకటి చెప్ప నిజం చెప్పాలి, ఈ సీజన్ ఒకటే చూస్తున్నాను నేను. ఇంతకుముందు సీజన్స్ చిన్న చిన్న క్లిప్స్ చూశాను, కానీ ఈ సీజను కొద్దిగా స్టార్టింగ్లో అది ఒకటి అమరు బీటెక్ మీద ఒక మోనోలాగ్ చెప్తాడు కదా, ఆ ఎపిసోడ్ నుంచి నేను కంటిన్యూ చూస్తున్నా ఈ సీజన్.
ఓకే, అవును. ఓకే, నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది బ్రదర్?
నాగార్జున హోస్టింగ్ ఏమో అని శివాజీ డిఫెండింగ్ మాత్రం జీపల్గా ఉన్నది.
నాగార్జున గారితో కూడా. ఓకే, ఫైనల్గా నీ సపోర్ట్ ఎవరికి? ఎవరికి వెళ్ళాలనుకుంటున్నారు?
నా సపోర్టు స్పై ప్రశాంత్ అన్న, ఎందుకంటే కామన్ మ్యాన్ కాబట్టి.
ప్రశాంత్. ఓకే.